మీనరాశి వారికి October 5 నుంచి 11వ తారీఖు మధ్యలో జరిగే వార ఫలాలు పరిశీలించినప్పుడు కొన్ని మార్పులు ఈ వారం రావడం జరిగింది. ప్రధాన గ్రహాలన్నీ కూడా, అంటే ముఖ్యంగా ప్రధాన గ్రహాలు అంటే శని, రాహు, గురువు, ఈ మూడు కూడా గురువు యొక్క నక్షత్రాలైనటువంటి పునర్వసు మీద గురువు, పూర్వభాద్ర మీద శని రాహులు సంచరించడం జరుగుతుంది. అంటే కంప్లీట్గా గురువు యొక్క ప్రభావం ఈ రాశి వారి మీద ఈ వారం అంతా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు కొన్ని మంచి అలవాట్లు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా కొన్ని బలహీనతలు ఈ మధ్యకాలంలో ఈ జన్మశని ప్రభావం వల్ల జాతకుడు కొన్ని బలహీనతలకి లోనవడం జరుగుతూ ఉంటుంది. అందులో మెయిన్గా ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయలేకపోవడం, సొంత పనుల్ని వాయిదా వేయడం, ఎక్కువ కాలం విశ్రాంతి తీసుకొని నిద్రపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల జాతకుడికి కొన్ని అవకాశాలు పోతూ ఉంటాయి. అది విద్యార్థులు అయితే ఇంకా నష్టపోతారు, ఉద్యోగస్తులు అయితే ఇంకా కొంతవరకు కొన్ని అవకాశాలు పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి ప్రకారం కొంతవరకు మీ దైనందిన జీవితంలో కొన్ని మార్పులు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే కొన్ని మార్పులు మనం మనసులో అనుకున్నా కూడా అవి సాధ్యం కావడం జరగదు. అంటే ప్రస్తుతం ఈ రాశి వారికి మనం ఉదయం 5:30కి 6 గంటలకి లేగాలి అనుకుంటారు, కానీ లేగలేకపోతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ గురు ప్రభావం వల్ల కంప్లీట్గా మీరు క్రమశిక్షణతో వ్యవహరించడం వల్ల కొన్ని కొత్త అవకాశాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని పాత అలవాట్లు దూరం అవుతుంటాయి. అంటే వ్యక్తులు కూడా మీరు కొంతవరకు దూరం పెట్టాలన్నమాట. అంటే సమయం అవగాహన, సాయంకాలం అవగాహన ఎవడోడు చేరుతూ ఉంటాడు మీ దగ్గరికి, వారికి ఉన్నటువంటి బలహీనత మీ మీద రుద్దాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే మీరు కూడా ఏమనుకుంటారంటే ఏదో నిన్న ముడినోడు చలిందని, ఇప్పటిదాకా అప్పుల్లో ఉన్నాం కదా, ఇది మాత్రం ఏం పోయిందని వాడికి మీకు కూడా సాయంకాలం ఈ ఎంటర్టైన్మెంట్కు ఏదో వేస్ట్గా మనీ ఖర్చు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వాటి నుంచి బయటపడడానికి మీకు అవకాశం రావడం జరిగింది. కాబట్టి సంపూర్ణంగా కొందరు వ్యక్తుల్ని దూరం పెట్టాలి, కొన్ని అలవాట్ల నుంచి మీరు బయటపడితే కంప్లీట్గా మీరు సక్సెస్ అవ్వడం జరుగుతుంది. రవి కూడా మీకు ప్రస్తుతం సప్తమ స్థానం నుంచి రాశిలో ఉన్నటువంటి శని మీద దృష్టి పెడుతున్నారు. దానివల్ల ఏంటంటే మీరు మీ యొక్క కార్యకలాపాలు చాలా పెర్ఫెక్ట్గా చేయవలసి ఉంటుంది, చాలా కష్టపడి వ్యవహరించవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీకు గతంలో రావటువంటి ఉద్యోగం రావడం కానీ ప్రమోషన్ కానీ రావడం జరుగుతుంటుంది. ఇప్పటికీ మీరు పై అధికారుల నుంచి సరైనటువంటి అవగాహన లేకుండా వారు మిమ్మల్ని విమర్శిస్తూ ఉంటారు. ఈ సమయంలో మీరు వారి యొక్క సానుభూతిని కూడా పొందే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా మిమ్మల్ని మీరు మార్చుకుంటే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. అయితే కంపల్సరీగా మీరు కొన్నింటిని మాత్రం పక్కన పెట్టి మళ్ళీ కొత్తగా మీ లైఫ్ స్టార్ట్ చేస్తే గ్రహాలన్నీ మీకు సహకరించే అవకాశం ఉంది. అంటే చతుర్థంలో ఉన్నటువంటి రాహువు ఒక విధంగా దశమ స్థానాన్ని వీక్షించడం వల్ల వృత్తిలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏదైనా వృత్తి మారాలన్న మీ ప్రయత్నం కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ సమయంలో మీరు ఏదైనా ఒక పనిలోనో పదవిలోనో ఉద్యోగంలో ఉంటే మీ చేతికి ఇంకొక ఉద్యోగం వచ్చిన తర్వాత మాత్రమే మారాలి తప్ప ప్రస్తుతానికి ఉన్న ఉద్యోగం మానేసి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే మాత్రం అది 2 నెలలు పట్టచ్చు, 3 నెలలు పట్టచ్చు, కేవలం ఇంకో సంవత్సరంన్నర కూడా పట్టచ్చు. కాబట్టి బట్ ఏదైనా మీరు కంటిన్యూగా ఏదో ఒక ఉద్యోగం ఏదో ఒక పనిలో ఉండాలి తప్ప విరామం ఇస్తే మాత్రం అది శాశ్వతంగా ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. బట్ చాలా క్రమశిక్షణతో వ్యవహరించవలసినటువంటి విషయం. ప్రతి పని ఒక పోరాటంలో చేయవలసి ఉంటుంది. కాబట్టి శ్రద్ధతో వర్క్ చేస్తే ప్రస్తుతం మారిన ఈ గ్రహస్థితి మిమ్మల్ని మళ్ళా పూర్వ వైభవానికి తీసుకురావడం జరుగుతుంది. గ్రహాల పరిస్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు, గ్రహాల సంచారంలో మనకి గ్రహాలు చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు మనం తొందరగా గ్రహాల యొక్క అనుకూలత పొందాలంటే ఆ గ్రహం ఉన్న స్థానాన్ని బట్టి మనం పరిహారం చేసుకుంటే చాలా వరకు ఆ ఫలితం మనకి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రస్తుతానికి శని భగవానుడు మీనరాశిలో జలతత్వ రాశిలో ఉండడం వల్ల శనికి అధిదేవత అయినటువంటి శివుడికి అభిషేకం చేయడం ద్వారా మీరు తొందరగా మంచి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. శని యొక్క అనుగ్రహానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అంటే శని భగవానుడికి కేవలం ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరుగుతున్న వారే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా విధి విధానంగా కంపల్సరీగా శని భగవానుని, శనీశ్వరుని పూజించవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మీరు శని భగవానుని ఈశ్వరుడికి లేదంటే డైరెక్ట్గా శని భగవానుడికి అభిషేకం చేయడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా తొందరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఏదన్నా ఒక గ్రహం అగ్నితత్వ రాశిలోకి వచ్చినప్పుడు, అంటే మనకి ఏదో గ్రహం అనుకూలంగా లేదు, అది మేష సింహ ధనుసులోకి వచ్చినప్పుడు మీరు ఆ గ్రహానికి హోమం చేయవలసి ఉంటుంది.
ఆ గ్రహానికి హోమం చేయడం వల్ల, అధిదేవతకి హోమం చేయడం వల్ల తొందరగా ఆ ఫలితం మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. అదే వాయుతత్వ రాశులైనటువంటి మిథునం, తుల, అలాగే కుంభం, అంటే కుంభరాశిలో ప్రస్తుతం రాహు సంచారం చేస్తున్నాడు కాబట్టి రాహుని మనం ప్రసన్నం చేసుకోవాలంటే జపం చేసుకోవడం ద్వారా, అంటే రాహు గ్రహానికి డైరెక్ట్గా జపం చేసుకోవడం కానీ, దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం కానీ, అమ్మవారిని సంబంధించినటువంటి లలితా సహస్రనామం, దుర్గా స్తోత్రము ఏదో ఒకటి మీరు చదువుకోవడం వల్ల కంపల్సరిగా రాహు యొక్క అనుగ్రహం మీకు తొందరగా లభించే అవకాశం ఉంది. అదే భూతత్వ రాశుల్లో ఒక గ్రహం సంచరిస్తున్నప్పుడు కంపల్సరీగా మీరు దానాలు చేయవలసి ఉంటుంది. ఆ గ్రహానికి సంబంధించినటువంటి దానాలు చేయడం వల్ల ఫలితం తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ పాపగ్రహాలకి కంప్లీట్గా మీరు జపం ద్వారా కానీ, హోమం ద్వారా కానీ, దానం ద్వారా కానీ మీరు ప్రసన్నం చేసుకోవచ్చు. శుభగ్రహాల్ని కేవలం ఆ శుభగ్రహాలకు సంబంధించినటువంటి అధిదేవతల్ని ఆ స్తోత్ర పారాయణ వల్ల, ఆ గ్రహానికి జపం వల్ల కంప్లీట్గా వాటిని మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు. బట్ ఏదైనా కొన్ని గ్రహాలకి సులభంగా మీరు ఫలితం పొందవచ్చు. అంటే ఈ బుధుడు, ఈ శుక్రుడు, ఈ కుజుడు తొందరగా మీకు ప్రసన్నం అవడం జరుగుతుంటుంది కాబట్టి సులభంగా వాటిని మీరు శుభంగా మార్చుకోవచ్చు. అదే రాహువు, కేతువు, శని, గురువు ఒక పట్టాణాలు మనకి అనుకూలంగా మారే అవకాశం లేదు కాబట్టి వాటికి ఎక్కువ సమయం కేటాయించి ఎక్కువగా చాలా దీక్షగా చాలా ఘనంగా పరిహారం చేయవలసి ఉంటుంది. సో ఏదేమైనా గ్రహాలను మనం ఎంతగా ప్రసన్నం చేసుకుంటే మనకి జాతకం అంత అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది.